యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని BRS పార్టీకి చెందినటువంటి గుండ్లపల్లి భరత్ గౌడ్ వాణి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో.
భువనగిరి ఎంపీ కోమటిరెడ్డి అన్నయ్య గారికి నేను ఆ రోజు చైర్మన్ నా సీటు పోయిన రోజు కూడా నేను ఇంతే గట్టిగా నేను వాయిస్ ఇచ్చినాను. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను నైతిక విజయం మాదే అని చెప్పేసి నేను ఎటువంటి రా నేను ఇరవై సంవత్సరాల నుంచి ఆయన పార్టీలో ఉన్నాడు, ఆయన వెనకనే నేను సపోర్ట్ చేసిన తప్ప ప్రత్యక్ష రాజకీయాలకు నేను ఎప్పుడు రాలేదు. అయినా కూడా నేను ఆ రోజు అంత గట్టిగా చెప్పిన, పన్నెండు మంది ఎక్స్ ఆఫీషియర్లను తీసుకొచ్చి ఎన్నికలు చేసుకొని ఉంటే ఎందుకు పెట్టిన ఎలక్షన్స్ అని చెప్పి, సరే ఎక్కడ పోయిందో అక్కడ దొరికిందని చెప్పేసి ఒక చైర్మన్ వస్తుంది అని చెప్పేసి ఆ చైర్మన్ గురించి కూడా పోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత చైర్మన్ తోని మా పార్టీ మొత్తం డ్యామేజ్ అవుతుంది, కౌన్సిల్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. భరత్ నువ్వు రా, నేను మాటిస్తున్నాను, కేటీఆర్తో హామీ ఇప్పిస్తా అని చెప్పి తీసుకొని పోయింది. సరే పోయినాము. పోయినాక నా పరిస్థితి, నేను ఒక టైంలో నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నా. నేను నన్ను అంత బాధ పెట్టిర్రు పార్టీలోకి పోయినాక. నా గురించి ఇవాళ మా ఆయన సరే నాకు ఇంట్లో ఫ్యామిలీ కంటే ఎక్కువ కాదని చెప్పేసి మళ్ళీ నా పార్టీలోకి నేను వచ్చిన. నా నా గురించి కష్టపడ్డది కాంగ్రెస్ పార్టీ, నాకు ఆపత్తుందంటే నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ. నా మీద మా ఆయన బిజినెస్ చేసుకుంటే దొంగ కేసులు పెట్టిరు, ఇంటికాడ ఉన్న ట్రాక్టర్లను తీసుకుపోయి కేసు పెట్టిరు. అయినా కూడా నేను నెగ్గుకొని వచ్చిన ప్రతిపక్షం నుండి. అధికార పార్టీలకు పోయినాక మనిషి కంటే హీనంగా అగౌరవపరిచిరు నాకు. నాకు వద్దు అని చెప్పిన, నన్ను పిలిపించి కూడా మొన్న చెప్పిరు వద్దమ్మా చైర్మన్ ఇస్తామని. నేను ఒకటే చెప్పిన, ఇవాళ రాజీనామా చెప్పించి నాకు పదవి ఇచ్చిన నాకు వద్దు మేడం అని చెప్పిన. నాకొద్దు, నాకు మీ చైర్మన్ వద్దు, మీ పార్టీ వద్దు, నేను అదే మాట చెప్పేసి వచ్చాను. నేను ఇప్పుడు చెప్తున్నా, సచ్చే వరకు కూడా నేను కాంగ్రెస్ అని
సంతు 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 బ్యాక్.
రాజకీయం చేస్తానా చేయనా తెలియదు.
సంతు వెనక పో సంతు.
సరే మా ఆయన కూడా ఉంటాడు, కానీ కాంగ్రెస్లోనే ఉంటా నేను మాత్రం.
వెనక పో, ముంగడికి పోతున్నావు.
నాకు ఏ పార్టీ వచ్చినా పదవి వచ్చినా సరే, పదవి లేకున్నా సరే నేను ఇంకా ఏ పార్టీ మారను. ఈ నాలుగు నెలల్లో నా నరకం అంటే ఏంటో చూసిన నేను, మానసిక క్షోభను అనుభవించిన, ఒక ముద్దాయి లెక్క నేను బయటికి వెళ్ళలేకపోయినా, మున్సిపల్ ప్రోగ్రాంలో కూడా అటెండ్ కాకలేకపోయినా. నేను ఎందుకు చేసింది నా పరిస్థితి ఇట్లా? నేను మిమ్మల్ని ఇట్లా వచ్చి అడిగి నా చైర్మన్ ఏమని చెప్పి నేను ఇవాళ మీడియా ముఖంగా అడుగుతున్నా, ఇది పోవాలి బయటకి, ఈ వీడియో పోవాలి బయటికి, ప్రతి ఒక్క గ్రూప్ లో ఫార్వర్డ్ కావాలి. నేను మిమ్మల్ని అడిగి నా చైర్మన్ ఏమని చెప్పి నేను మీ దగ్గరికి ఇట్లా ఎప్పుడన్నా అడిగినా, నేను కానీ నా భర్త కానీ ఎందుకు నన్ను తీసుకుపోయి వాళ్ళు ఇంత బాధ పెట్టింది నన్ను? నాకొద్దు, నాకే పదవద్దు, నా అదృష్టం ఉంటే నెక్స్ట్ ఐలా నన్ను గెలిపించుకుంటాము. అయినా లేకపోతే ఒక కాంగ్రెస్ కార్యకర్త నేను కాంగ్రెస్కి కట్టుబడి ఉంటాను. నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.